మ్యాగీ అంటే ఎవరికి ఇష్టం ఉండదు? చిన్నపిల్లల దగ్గర నుంచి పెద్దల వరకు అందరూ మ్యాగీని ఎంజాయ్ చేస్తారు. ఆకలి దంచి కొడుతున్నప్పుడు, వర్షం పడుతున్నప్పుడు, వాతావరణం చల్లగా ఉన్నప్పుడు బౌల్ నిండా వేడివేడి మ్యాగీ వేసుకొని తింటే ఆ మజానే వేరు. మరి ఆ మజా మంచు పర్వతాల మధ్య హిమాలయాల్లో దొరికితే మామూలుగా ఉండదు. ఈ క్రేజీ ఐడియా ఓ కుర్రాడి జీవితాన్నే మార్చేసింది. అంతేకాదు, నెట్జెల్లు అతనిపై ఫిదా అయ్యేటట్లు చేసింది. జస్ట్ ఒక స్టవ్, ఒక గిన్నె పెట్టుబడితో మ్యాగీ బిజినెస్ హిమాలయాల్లో స్టార్ట్ చేసిన ఆ కుర్రోడు రోజుకు ఎంత సంపాదిస్తున్నాడో తెలిస్తే ఫీజులు ఎగిరిపోతాయి. ఒక సాఫ్ట్వేర్ రోజుకు సంపాదించే దానికంటే 4 రెట్లు ఎక్కువ సంపాదిస్తున్నాడు. అందుకే ఒక వ్యాపార సూత్రం ఉంది. ఎక్కడ ఏ వ్యాపారం చేయాలో తెలిస్తే చాలు, సగం సక్సెస్ అయినట్లే. ఎక్కడ ఏ వస్తువుకు డిమాండ్ ఉంటుందో తెలుసుకుని ముందు అడుగు వేసి చేసే వ్యాపారంలో నష్టాల రిస్క్ అస్సలు లేకపోతే లాభాలు గ్యారంటీ ఉంటుంది. అందుకే ఎడారిలో నీళ్లు అమ్మితేనే వ్యాపారం క్లిక్ అవుతుంది. మరి ఈ వ్యాపార సూత్రాన్ని చాలా చిన్న వయసులో వంట పట్టించుకున్న ఓ కుర్రోడు ఏకంగా హిమాలయాల్లో మ్యాగీ అమ్మేసి షార్ట్ టైంలోనే లక్షాధికారయ్యాడు. దీంతో అతని రోజువారీ సంపాదన చూసి సాఫ్ట్వేర్లే ముక్కును వేలేసుకుంటున్నారు. అతనికి వచ్చిన ఈ క్రేజీ ఐడియాను చూసి ఆశ్చర్యపోతున్నారు. దీంతో ఆ కుర్రోడి మ్యాగీ బిజినెస్కు సంబంధించిన వీడియో ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. నెట్జన్లు క్రేజీ ఐడియాకు ఫిదా అవుతూ ప్రశంసలు కురిపిస్తున్నారు. ఇక వివరాల్లోకి వెళితే ఆ కుర్రోడి పేరు బాదల్ ఠాకూర్. పర్వత ప్రాంతాల్లో మ్యాగీ అమ్మితే ఎలా ఉంటుందనుకున్న అతడి ప్రయోగాన్ని స్టార్ట్ చేశాడు. ఇందులో భాగంగా ఒక ప్రాంతంలో ఒక టేబుల్ వేసుకుని చిన్న సిలిండర్ స్టవ్ ఏర్పాటు చేసుకుని మ్యాగీ స్టాల్ను ఏర్పాటు చేసుకున్నాడు. ఇక మ్యాగీ ప్రిపేర్ చేసి ఒక సాదా మ్యాగీ అయితే ప్లేట్ 70 రూపాయలకి, ఇక చీజ్ మ్యాగీ అయితే ప్లేట్ 100 రూపాయలకు అమ్మటం స్టార్ట్ చేశాడు. ఇక బాదల్ 4 నుంచి 5 గంటల్లో 200 మ్యాగీ ప్లేట్లను అమ్మగా ఇక రోజంతలో 300 నుంచి 350 ప్లేట్లను ఈజీగా అమ్ముతున్నాడు. తాను అనుకున్న ఐడియా ఇంత మంచిగా వర్కౌట్ ఉందని అతనే అనుకోలేదు. ఇక 300 నుంచి 350 మ్యాగీ ప్లేట్లు అమ్మటం ద్వారా అతడి జేబుల్లోకి 21,000 రూపాయలు వస్తున్నాయి. ఇలా ఒక్క రోజులోనే సుమారు 300 నుంచి 350 ప్లేట్ల వరకు మ్యాగీ అమ్మటం ద్వారా కేవలం ఒక్క రోజులోనే 21,000 రూపాయలు సంపాదించవచ్చనే అతని అంచనా నిజమైంది. అతను అనుకున్నట్లుగానే ఇక్కడ పర్యాటక ప్రాంతాలను చూసేందుకు వచ్చిన పర్యాటకులు చల్లటి వాతావరణంలో వేడివేడి మ్యాగీ కోసం ఎగబడ్డారు. దీంతో ఠాకూర్ ప్రయోగం సూపర్ సక్సెస్ అయింది. ఇక తన ప్రయోగానికి సంబంధించిన వీడియోను అతను సోషల్ మీడియాలో పోస్ట్ చేయడంతో ఈ వీడియో ప్రస్తుతం వైరల్గా మారింది. ఇప్పటి వరకు ఈ వీడియోకు 4 మిలియన్ల వ్యూస్ వచ్చాయి. సో చూశారు కదా, బిజినెస్ సక్సెస్ అవడంలో మొదటి టిప్ను ఆచరణలో పెట్టి సూపర్ సక్సెస్ సాధించిన బాదల్ ఠాకూర్ వీడియో ఇప్పుడు చాలామందికి ఇన్స్పిరేషన్గా నిలుస్తుంది.